హాయ్ అండి, welcome to my channel. ముందుగా అందరికీ మార్గశిర మాస గురువార శుభాకాంక్షలు అండి. నా పూజ అయితే ఈరోజు ఎర్లీ మార్నింగ్ 5 o'clock కల్లా అయిపోయింది. ఫస్ట్ అయితే నాకు పెళ్ళైన కొత్తలో అసలు ఈరోజు మార్గశిర మాసంలో లక్ష్మీ పూజ చేస్తారని తెలియదు. కానీ రాయపూర్ వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళని చూసి నేర్చుకున్నాను. అక్కడ బాగా చేస్తారు. ఎర్లీ మార్నింగ్ అందరికీ 4కి 5కి పోటీలు పడి పూజ చేస్తారనమాట చుట్టుపక్కల వాళ్ళందరూ. ఇంకా అలా నేర్చుకున్నాను నేను కూడాను. ఈరోజు ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా అలాగే కంటిన్యూ అయిపోయింది. ఇక్కడ కూడా చేస్తారు, కానీ ఎర్లీ మార్నింగ్ ఏం చేయరండి, చాలా లేట్గా చేస్తారు. 11కి 12కి కూడా కంప్లీట్ చేస్తారు కొంతమంది అయితే. నేనైతే ఈ మధ్యనే నిత్య దీపం పెట్టుతున్నాను. ఇదివరకు పెట్టేదాన్ని కాదు తెలియక. ఇక్కడ చాలామంది పెడుతుంటే అడిగి, కొన్ని డౌట్స్ ఉంటే అడిగి పెట్టడం నేర్చుకున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంక ఈలోపు 5 అయిపోయింది. చెర్రీ కూడా లేచి రెడీ అయిపోతున్నాడు. ఇంకా 5 to 6 తను వెళ్ళేంత వరకు తన పని లేను. ఇంక వాడికి బ్రేక్ఫాస్ట్ అవన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత ఇంకా మంత్రాలు అవి చదువుకోవాలి కదా, కథ అవి ఉంటుంది కదా, తర్వాత చేయొచ్చులని ఇంకా వాడి పనులు మొదలు పెట్టేశాను. వాడికైతే టిఫిన్ బాక్స్లోకి రొట్టె చేస్తున్నాను. ఇంకా పాలు తాగేసి తీసుకువెళ్తాడనమాట. ఈ లోపు ఇంకా తనకు కావాల్సినవన్నీ నేనే రెడీ చేసి పెట్టేస్తాను, ఎందుకంటే చాలా లేట్ అయిపోతుంది. తను చేసుకుంటాడు కానీ లేట్ అవుతుందని నేనే చేస్తాను. ఇంకా వింటర్ సీజన్ మొత్తం హాట్ వాటర్ తీసుకువెళ్తాడు. ఇంకా హాట్ వాటర్ పెట్టేసి బాక్స్ రెడీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడే రొట్టె కూడా అయిపోయింది. చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఇంకా అది కూల్ అయ్యేలోపు మా వాడు వచ్చేసాడు. ఇంకా రెడీ అయ్యి అంటే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాడు అనమాట. ఇంకా వాడు పూజకు ఒక 5 మినిట్స్ పడుతుందిలేండి. చిన్నప్పటి నుండి నన్ను చూసి వాడు కూడా నేర్చుకున్నాడు. ఇంకా వాళ్ళ డాడీ కూడా బాగా చేస్తారనమాట. ఇంట్లో ఇంకా మనం ఎలా చేస్తే పిల్లలు కూడా అంతే కదా. వాడు పూజ అయ్యింది లోపు ఇది ఇంకా ముక్కలు చేసి పెట్టేశాను. బాక్సులో అయితే ఇంకా 2 బాక్సెస్లో ఒకటి దాంట్లో వాడు తింటాడు, ఇంకొకటేమో వాడి ఫ్రెండ్స్కి అనమాట. ఎప్పుడు అలా తీసుకువెళ్ళటం అలవాటు అయిపోయింది. ఇంకా నేను బాక్స్ అవి రెడీ చేసేలోపు అయ్యగారు చెర్రీ బాబు రెడీ అయిపోతున్నాడు. రెడీ అయిన తర్వాత ఇంకా 5 మినిట్స్ అలా టైం ఉండేలాగానే రెడీ అవుతాడు. ముందుగానే హడావిడిగా అయితే ఏం రెడీ అవడు. ఇంకా కూర్చుని వాడు ఇది బస్సు స్కూల్ యాప్ అనమాట, ఎక్కడుంది ఏంటని కనిపిస్తుంది, చూసుకుంటూ కూర్చున్నాడు. ఇంకా 5 మినిట్స్ ముందే బయలుదేరిపోతాము. మన స్టాప్ 5 మినిట్స్ ముందు వచ్చిందనగా. ఇంకా చూడండి, ఇంకా తెల్లవారిని కూడా లేదు. దాదాపు మా సొసైటీలో 300+ ఫ్యామిలీస్ ఉన్నాయి. ఇంకా ఏంటో ఈరోజైతే మరీ దారుణంగా మేము ఇద్దరమే ఉన్నాము సొసైటీలో ఉన్న ఫీలింగ్ వచ్చింది. ఇంకా వెళ్ళిపోయి బస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే బస్ కూడా వచ్చేసింది.
చెర్రీతో పాటు ఇంకొక బాబు కూడా మా సొసైటీ నుంచే వెళ్తాడు. ఇంకా ఇద్దరు ఎక్కేసి బస్సు వెళ్ళిపోయారనమాట. ఈరోజైతే ఇంకా అందరూ వెళ్తారు, ఎటు ఎగ్జామ్స్ కాబట్టి కరెక్ట్ టైంకి వచ్చింది. ఎప్పుడైతే ఇంకా ఎర్లీగా వచ్చేస్తుంది, 5 to 10 minutes. Exams ఉన్నప్పుడు అన్ని స్టాపులకి వెళ్ళాలి కాబట్టి కరెక్ట్ టైంకి వచ్చి వెళ్ళిపోయింది. ఇంకా ముందు చూపించలేదు కదా, నేనైతే ఎప్పుడు ముగ్గు పెడతాను. ఇంకా ఈరోజు కొంచెం కలర్ఫుల్గా ఉంది, దీపాలు కూడా పెట్టాను, చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత బాబుని ఎక్కించేసి వచ్చేసి బస్సు. ఇంకా నేను కొన్ని చదువుకోవాలని చెప్పాను కదండి, లక్ష్మీ అష్టోత్తరం, సహస్రనామాలు అవి చదువుతాను ఈరోజు. ఇంకా లక్ష్మీదేవి అమ్మవారిది కూడా కథ ఉంటుంది కదా, అది కూడా చదువుతాను. తర్వాత ఈరోజు గురువారం కదా, ప్రతి గురువారం నేను 2-3 అధ్యాయాలు చదువుతాను, ఏదో చేస్తానన్నమాట పారాయణం. ఆ విధంగా నా పూజ అయితే జరిగింది. మీరు ఎలా చేసుకున్నారు ఈరోజు కామెంట్ చేయటం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.
విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం పుష్టయే నమః.